కూటమి ప్రభుత్వంపై ఫైర్ అయిన ఆలూరు ఎమ్మెల్యే బూసినే విరుపాక్షి ఈరోజు హలహర్వి మండలం చింతకుంట్ల గ్రామ పొలాల్లో పర్యటించిన ఆలూరు ఎమ్మెల్యే బూసినే విరుపాక్షి ఆలూరు ఎమ్మెల్యే బూసినే విరుపాక్షి మాట్లాడుతూ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కాలువ నీరు రైతుల పొలాలకు ఏప్రిల్ మరియు మే నెల వరకు వచ్చేవి, కానీ ఈ కూటమి ప్రభుత్వం రైతులను నట్టేట ముంచుతున్నారు. ఈరోజు పంట చేతికి వచ్చే సమయానికి పంటలకు సరిగ్గా నీరు లేకపోవడం వల్ల హలహర్వి, చిప్పగిరి మండలాల్లో నాలుగు నుంచి ఐదు వేల ఎకరాలు పంట నష్టపోయింది. రైతులందరూ అప్పుల పాలవుతున్నారు అని చంద్రబాబు నాయుడుపై ఫైర్ అయ్యారు. నేను ఫోన్లో సిఈ, ఎస్సీ అధికారులతో మాట్లాడితే వారు మేమేం చెయ్యలేము, సీఎం గారు చెబితే తప్ప మా చేతుల్లో ఏమీ లేదని అధికారులు అంటున్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల convener, Z P T C, M P P, co convener, Y S R C P నాయకులు, కార్యకర్తలు, బీవీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
ఆలూరు ఎమ్మెల్యే విరుపాక్షి, ఆలూరు ఎమ్మెల్యే విరుపాక్షి మాట్లాడు సార్. ఏం లేదు, ఇలా మొత్తం అంతా ఒళ్ళు పెట్టుకున్నారు. ఈ మన అందరి కింద చింతకుంట దగ్గర పెట్టినారు. పాపం సుమారు దాదాపుగా రెండు వేల ఎకరాలు అంతా పట్టుకొచ్చింది, కంకి వెళ్తుంది.
కట్ట కంకి కూడా కడిగాకునింది.
ఏం పరిస్థితి, చాలా గోడాడుతున్నారు పాపం. చాలా పెట్టుబడులు పెట్టినారు కదా అంతా. ఏం పరిస్థితి ఏమన్నా చెప్పి. ఇప్పుడు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు డ్యామ్లో ఉన్నాయి సరే. అంటే అందరూ ఇదే ప్రతి అంటే అది లైనింగ్ వర్క్ కింద నడుస్తుంది కదా, సైడ్ నడుస్తుంది, మధ్యలో ఏం చేస్తారు? ఈరోజు మన చింతకుంట గ్రామంలో చూస్తున్నాము, అంతా పంట దశకి పట్టా కంకి ఉంది. ఇది ఈరోజు అంత అన్యాయంగా ఈ కూటమి ప్రభుత్వము రైతులు నట్టేట ముంచింది ఈరోజు. ఎందుకంటే చూస్తున్నాం, మన రైతులకు పొలాల్లోనే ఉన్నాము. కొత్త దశ కంకిగానే వెళ్ళింది. ఆ కంకి వెళ్ళిన దానికి ఒక్కసారి ఈ నెలంతా ఈ నెలంతా ఇడిచినాక నీళ్ళు మనకి మార్చి నెలంతా నీళ్ళు ఇడిచితే ఆ మన పంట రైతులు పంటలు పండేవి.
Incoming call from anti smiling face Alundu heart B V R to identify.
అలాంటిది ఈరోజు అన్యాయంగా ఈ చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వము, అసలు ఈ చంద్రబాబు నాయుడుకి అయితే ఎప్పుడు రైతుల గురించి ఆలోచన లేదు ఆయనకి. అసలు రైతులు అనే వాళ్ళకి ఆయనకి అసలు ఇష్టమే లేదు. రైతులు రైతాంగం అంటే ఆయనకి మళ్ళీ రైతాంగం అంటే ఆయన ఎంత ఏమి మళ్ళీ ఆయన అన్నం ఏం తింటున్నారో మాకు తెలియదు. కానీ ఇప్పుడు రైతులు పండించితేనే కదా మనము ఎవరైనా కానీ మనం అన్న తినేది, నోట్లోకి ముద్దుపోయేది. ఆ రైతులనే నట్టేట ముంచి ఈ రోజు ఇంత అన్యాయంగా దాదాపుగా నాలుగు వేల ఐదు వేల ఎకరాలు ఈరోజు మా ఆలేరు మండలం అయితేనేమి, మన చిప్పగిరి మండలం మండలం అయితేనేమి, దాదాపుగా రెండు మండలాల్లోన చాలా మంది, ఎందుకంటే గత గత పోయిన ప్రభుత్వము దాదాపుగా మే దాదాపు మే ఏప్రిల్ మే వరకు నీళ్ళు వచ్చేవి. అట్లా వస్తాయనే ఈ రోజు అందరు రైతులు, ఇది రైతులంటే పార్టీలకు అతీతంగా అంతా ఉంటారు. ఈ పార్టీలకు సంబంధం లేదు. రైతులంటే రైతాంగం అంటే అందరూ వైసీపీ ఉంటారు, టీడీపీ ఉంటారు, జనసేన అందరూ ఉంటారు రైతులు. రైతుల్ని ఈరోజు అంత నట్టేట ముంచి ఈరోజు అన్యాయంగా ఈరోజు అప్పుల పాలైపోయే విధంగా ఈరోజు రైతుల్ని ముంచినాడు ఈ చంద్రబాబు నాయుడు. వాళ్ళకి రైతుకి ముందే అనౌన్స్మెంట్ చేసింటే మేము ఎట్లా, ఎందుకంటే మేము మేము వర్కులు నడుస్తాయి వర్కులు నడుస్తాయి ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఆ వర్కులు నడిచేది ఏం ఎందుకు వాళ్ళ కూటమి వాళ్ళు సంపాదించుకునే తప్ప అడమి అదేం ఒరిగి పెట్టింది ఏం లేదు. ఇప్పుడు ఒక నెల ఇడిచి పెట్టినాక ఇడిచి నెల ఒక నెలలు ఇడిచి ఇల్లు ఇడిచి కావాల్సింటే వర్క్ చేసుకుని అయిపోయేది. ముందు అనౌన్స్మెంట్ లేకున్నట్ల, ముందు చూపు లేకున్నట్ల ఈ కూటమి ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడంతే రైతులంటే రైతులంటే నిర్లక్ష్యం ఆయనకి. ఎందుకంటే ఆయన రైతాంగం మీద ఎప్పుడూ ఇష్టం లేదు. ఈ రోజు అన్యాయంగా ఇంతమంది ఇంత రైతులు దాదాపుగా నలభై నలభై వేలు యాభై వేలు ఎకరా ఖర్చు పెట్టుకున్నారు వరికి. ఇప్పుడు ఎక్కడ పోలే వాళ్ళు, ఏ దేశం పట్టుకుని పోలా అనే విధంగా రైతులు గోడాడుతున్నారు. ఆ గోడు ఇప్పుడే ఆ సిఈ గారికి కానీ ఎస్సీ గారికి మాట్లాడితే వాళ్ళు మేమేం చేయలేము, చంద్రబాబు నాయుడు చెప్తే తప్ప మా చేతిలో లేదు అనే విధంగా వాళ్ళు అధికారులు అంటున్నారు. అందుకోసమే మీ రైతులు గోడు వినిపించి ఆ చంద్రబాబు నాయుడు మేము ఈ మీడియా ద్వారా ఖచ్చితంగా రైతుల కోసము నీళ్ళు ఒక పద పదహైదు రోజులు ఇడిచినా కానీ నీళ్ళు ఇడిచినా కానీ వాళ్ళ పంటలు పండించి సంతోషంగా కొన్ని కనీసం కనీసం సగం పంట పంట వచ్చే విధంగా ఈరోజు రైత రైతులంతా ఆశపడుతున్నారు. ఆ చంద్రబాబు నాయుడు పదిహేను రోజులు నీళ్ళు ఇడిచే బాగుంటుందని కోరుకుంటున్నాము.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.